Hi friends, Bramaras వరల్డ్కి స్వాగతం అండి. ఈవేళ వెరీ సింపుల్గా, అంటే అమ్మమ్మల కాలం నాటి ఉప్పుడు పిండి, ఉప్పుడు పిండి అంటారండి దీన్ని, ఉప్పు పిండి. దీనికి ఏంటంటే మనం ముందుగా అలాగా బాణీ పెట్టుకుని బాణీలో చేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లో చేసుకోవచ్చు అండి. ఈవేళ నేను కుక్కర్లో చేస్తున్నాను. చూడండి, ఒక స్పూను మన వేరుశనగ నూనె వేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే శనగ పలుకులు, కొద్దిగా జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ తాలింపండి. వేసుకున్న తర్వాత అల్లం మిర్చి పేస్ట్ వాడుకోవచ్చు, లేదంటే అల్లం పచ్చిమిరపకాయ ముక్కలుగా కూడా అలా కట్ చేసి వేసుకోవచ్చండి. రెండు కూడా వేసుకుంటే మంచి స్పైసీనెస్, అల్లం ఎప్పుడు చెప్తుంటాను కదండి, మంచి డైజెషన్కి బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయల కారమే కారం అండి, దీనికి ఎర్ర కారాలు అవి వాడుకుంటే బాగోదు. అలాగే ఇంగువ మాత్రం ఖచ్చితంగా తాలింపుల్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. దానికి మనం దీనికి మెయిన్ ఏంటంటే బియ్యం రవ్వతో చేస్తామండి ఈ ఉప్పు పిండిని. ఉప్పు పిండికి అయితే ఉప్మా లాగే ఉంటుంది, కానీ దీనికి మెయిన్ పెసరపప్పు వాడి చేస్తామండి. అందువల్ల మంచి కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, బట్ వెరీ హెల్దీ. చూడండి, అందులో కొద్దిగా పెసరపప్పు కూడా వేసి పోపు వేగిన తర్వాత మనం 1 కప్పుకి 2.5 కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసుకుని కుక్కరే కాబట్టి 2-3 కూతలు రానిస్తే కనుక ఉప్పు పిండి రెడీ అవుతుంది. చూడండి, అలా ఉప్పు అది వేసిన తర్వాత ఆ నీళ్ళు మనకి ఉడుకు పడుతున్నప్పుడు తీసుకున్న బియ్యం రవ్వ వేసుకుని మనం జస్ట్ బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని 2 కూతలు రానిస్తే ఉప్పు పిండి రెడీ అండి. అయితే దీన్ని మంచి పెసరపప్పు పచ్చడి, లేదంటే మాగాయ పచ్చడి దేంతో తీసుకున్నా చాలా కమ్మగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచి రెసిపీ. అయితే బ్రేక్ఫాస్ట్ కింద లేదంటే డిన్నర్ కింద తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే ఉపవాసాలు ఉన్నప్పుడు చేసి తీసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే దీనికి మెయిన్ ఉల్లిపాయ వాడుకోం కదా, అందుకని చాలా బాగుంటుందండి. ఉపవాసాలు ఉన్నప్పుడు ఇలా చేసి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. లేదు అంటే కనుక శనివారాలు, ఆదివారాలు ఎవరైనా టిఫిన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇది ప్రిఫర్ చేస్తే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Bramaras World అండి. చూడండి, అలాగా విడివిడిలాడుతూ చాలా సూపర్గా వస్తుందండి. జస్ట్ వేడి చల్లారిన తర్వాత తీసుకున్నా సూపర్గా ఉంటుంది, వేడివేడిగా తీసుకున్నా చాలా బాగుంటుంది. రెండు విధాలుగా తీసుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన కొలతలు వాడి ఉప్పు పిండి చేసుకుని మీకు ఎలా కుదిరిందో కమెంట్ పెట్టడం మర్చిపోకండి. అలా పెచ్చులా కూడా అడుగున ఒక్కొక్కసారి కడితే కనుక చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది ఉప్పు పిండి. మెయిన్ చూసారా, అలా విడివిడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.